అన్నీ ముందుగానే నిర్ణయించబడి జరుగుతున్నాయి కదా, అలాంటప్పుడు ఈ పూజలు ఎందుకు? దాని గురించి వివరించి చెప్పండి.
అన్నీ ముందుగానే జరుగుతున్నాయని నీకెట్లా తెలుసు? అది ఎవరో ఇతరులు చెప్పింది, పుస్తకాలలో చదివింది మాత్రమే నీకు తెలుసు. జరుగుతున్నవి అనేటువంటిది తెలుసుకునేకి అవకాశం లేదు. అందువలన పూజలు అనేటువంటివి అవసరం వచ్చాయి. పూజలు ఎందుకు? జరుగుతున్నటువంటి జీవితంలో మనల్ని దేనిని భరించలేకపోతున్నామో, ఏవైతే దుఃఖానికి కారణమై ఉన్నాయో, ఏవి లేకుండా చేసుకోవాలనేటువంటి అభిప్రాయం మనకు కలిగిందో వాటి కోసం పూజలు అవసరం. పూజలు వాటిని తీసేస్తాయంటే పూజలు కేవలము మనసుకు సంబంధించినటువంటి దైవానుగ్రహం పొందడానికి ఒక మార్గం అంతే. పూజలు మనల్ని మనము దేని నుంచైనా ఉపశమనం పొందాలి అంటే పూజలు అవసరము. పూజలు ఎందుకు అంటే మనమై మనం స్వయంగా మనం అనుకున్న వాటిని తీసేసుకోలేకపోతున్నాం కాబట్టి పూజలు అనేటువంటివి అవసరం వచ్చినాయి. పూజల వల్ల ప్రయోజనమేమి అని అంటే, పూజలు సక్రమమైనటువంటి రీతిలో జరిగినట్లయితే నీ లోపల నిన్ను నడిపిస్తున్నటువంటి శక్తి నీకు తెలియకుండానే నీకు అది సహకరిస్తుంది. కానీ నాకు సహకారం జరగడం లేదు, ఇంకా నా సమస్యలు ఎక్కువ అవుతున్నాయి అనేటువంటి భావన పూజలు చేస్తున్నా కూడాను చాలామందికి అభిప్రాయం ఉంది. పూజలు అనేటువంటివి మామూలుగా నీ దినచర్యలో ఎన్నో పనులు చేసుకుంటున్నావు. మామూలుగా జీవించడానికి చేసేటువంటి పనుల మాదిరే ఈ పూజ కూడాను దానిలో ఒక భాగంగా ఈ పూజ కూడా ఒక పనిగా నువ్వు మాత్రమే భావిస్తున్నావు. అది మనసు వరకే పరిమితమయ్యి పూజలు కొనసాగుతున్నాయి. కానీ పూజ అనేటువంటిది నీ మనస్సు మార్పు చెందడానికి నీ స్వయం శక్తితో సాధ్యం కానందువల్ల మనల్ని ఏ దివ్యశక్తి అయితే నడిపిస్తుందో ఆ దివ్యశక్తి యొక్క అనుగ్రహము సహకారము మనకు కావాలి. కాబట్టి మనము పూజ అనేటువంటిది మన హృదయపూర్వకంగా ఏది ఆశించకుండా కేవలము పూజ పూజగానే కొనసాగాలి. అంటే ఏది సమర్పించినా అది భగవంతునికే చెందాలి. నీకు చెందినట్లయితే అది పూజ ఒక కోరిక కింద పరిణమిస్తుంది. కాబట్టి పూజ పూజ వరకే, పూజ దేవుని అనుగ్రహం వరకే. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు ఏంటంటే, పత్రం కానీ, ఫలం కానీ, పుష్పము కానీ, చివరికి నీళ్లు కానీ నీవు భక్తిపూర్వకంగా నాకు సమర్పించినట్లయితే అది నేను స్వీకరిస్తాను అన్నాడు. మరి ఆ భక్తిపూర్వకంగా అనేటువంటిది ఎలా అంటే, భక్తి అంటే నిన్ను నీవు మర్చిపోవడము, ఏది సమర్పించినా అది భగవంతునికే సంబంధము అనేటువంటి భావము స్పష్టంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడాను పూజ చేసేటప్పుడు నేను ఫలము, పత్రము, పుష్పము, తోయము, నీరు అనేటువంటివి నేను సమర్పిస్తున్నాను అనేటువంటిది భావన ఉన్నంత వరకు అది ఫలితం అనేటువంటిది కేవలము పరిమితమై ఉంటుంది. అక్కడ నీవు సహజంగా భోంచేస్తున్నావు, సహజంగా నీరు త్రాగుతున్నావు. అంటే ఏ పని చేసినా సహజంగా చేస్తున్నావు. అదేవిధంగా పూజ అనేటువంటిది కూడాను సహజంగా జరిగిపోవాలి. సహజంగా అంటే ఏది సమర్పించినా భగవంతునికి టెంకాయ కానీ, పండ్లు కానీ, పూలు కానీ, అగరబత్తీలు కానీ, కర్పూర హారతి కానీ ఏది ఇస్తున్నా అది నేను ఇస్తున్నాను, నేను చేస్తున్నానటువంటి భావన అక్కడ అవసరమా? ఎందుకు అవసరం అది? నేను సమర్పిస్తున్నాననేటువంటి భావన ఉన్నప్పుడు అవన్నీ నీకు సంబంధం ఏర్పడతాయి. నీకు సంబంధం ఏర్పడినప్పుడు నీవక్కడ ఏదో కోరి నీవు చేస్తున్నట్లుగా అది దారి తీస్తుంది కాబట్టి అది భగవంతునికి చెందదు. కానీ నీకు తెలియదు. ఏం తెలియదు? భగవంతుని అనుగ్రహము కలిగింది అనేది తెలియదు. పూజలు చేస్తున్నప్పుడు నాకు తెలిసి పూజ చేస్తున్నాను అనేటువంటి భావన ఉన్నప్పుడు అది నీకు చెందుతుంది, నీకు తెలుస్తుంది. కానీ నీకు తెలిసినది, నీకు సంబంధించింది ప్రతి ఒక్కటి కూడాను అది నిన్ను బంధిస్తుంది. నీవు దానికి బంధింపబడుతున్నావు. అందువల్ల ప్రతి ఒక్కటి కూడాను నువ్వు సమర్పించేది అది వాస్తవంగా నువ్వు ఆలోచిస్తే ప్రతి ఒక్కటి భగవంతుందే. నీవు ఏది సమర్పించినా అది భగవంతుందే. భగవంతునికి సమర్పించుతున్నది నేను సమర్పిస్తున్నాను అన్నంత మాత్రాన అది నీది కాదు కదా. కాబట్టి భగవంతునికి సమర్పించేటప్పుడు ఏ భావన లేకుండా హృదయపూర్వకంగా అన్నారు. హృదయపూర్వకము అంటే మనసులో ఏ భావము లేకుండా ఉన్నప్పుడు, ఏ కలతలు కానీ ఏ మార్పు కానీ లేకుండా నిర్మలంగా, హాయిగా, ప్రశాంతంగా నీవు సమర్పించినట్లయితే ఆ దైవకృప అనేటువంటిది సహజంగా నీలో పనిచేసేది. ఆ దైవకృప పనిచేసినప్పుడు నీవు ఏ సమస్యలతో ఉన్నావో, ఏవి నిన్ను వేధిస్తున్నాయో, ఏవి దైవత్వానికి అడ్డుపడుతున్నాయో వాటన్నిటి మీద అది వర్షము సమానంగా అంతటా సమానంగా పడుతున్నప్పుడు అదేవిధంగా భగవంతుని కృప అనేది కూడాను సమపాలుగా సర్వత్రా సమానంగా వర్షిస్తుంది. నీలో మనసు నిర్మలంగా ఉండి దైవ పూజ చేసినప్పుడు దైవకృప అనేటువంటిది నీలో ఉండబడినటువంటి సంపూర్ణమైనటువంటి మనస్సుకు అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది.
ఎందుకంటే నీలో కోరికలు లేవు, ఆశలు లేవు. ఏ ఫలితాన్ని ఆశించకుండా నీవు సహజంగా చేస్తున్నావు. కాబట్టి ఈ సహజత్వం అనేటువంటిది అది మనకు చాలా సులభంగా అనిపిస్తుంది. సహజత్వం అనేటువంటిదే దైవత్వం అనేటువంటిది తెలుసుకోలేవు. ఎందుకు తెలుసుకోలేవంటే సహజంగా నువ్వు లేవు కాబట్టి. సహజంగా లేకున్నప్పుడు నీలో కలతలు, బాధలు, సమస్యలు ఉంటాయి. అవి అనేటువంటివి అన్నీ నీకు సంబంధించినటువంటివే. అవి నీ జీవితానికి నీకు పరిమితమైనవి కాబట్టి అవి భగవంతుని ముందర ఏం ప్రయోజనం చేయవు. అందుకొరకే పూజ అనేటువంటిది ఎటువంటి ఆలోచన లేకుండా, ఏ కోరిక లేకుండా, నిర్మలమైనటువంటి మనస్సుతో, ప్రశాంత చిత్తంతో ప్రతి ఒక్కటి సహజంగా జరుగుతూ రావాలి. అటువంటి పూజ అనేటువంటిది అది తపస్సు కిందికి దారితీస్తుంది. తపస్సు అంటే ఆలోచనలు లేని స్థితిలోకి వెళ్ళడమే తపస్సు. ఆలోచన లేని స్థితిలోకి తపస్సు, నీలో ఏదైనా విపరీతమైనటువంటి ఆలోచనలు కలిగినట్లయితే అది తపస్సు కిందికి రాదు. నా తపస్సు విఫలమైంది అని నువ్వు నీకే తెలుస్తోంది. కాబట్టి నిర్మలంగా ప్రశాంతంగా నువ్వు చేసేటువంటి పూజ చేసినట్లయితే దాని యొక్క స్ఫూర్తి అనేటువంటిది తప్పకుండా నువ్వు ఆస్వాదిస్తావు. ఆ సహజత్వం లేనందువల్ల ఏదో ఇంట్లో కార్యక్రమాలు చేస్తున్నట్లుగా వంట చేస్తున్నావు, అంట్లు తోముతున్నావు, కూరగాయలు తరుగుతున్నావు, ఇలాగే పూజ కూడా చేస్తున్నావు. అది ఒక కార్యక్రమం అయిపోయింది. కాదండి, పూజ అన్నప్పుడు అది దైవానికి చెందేటట్లుగా ఉండాలి కదా. నీవు చేసేటువంటి ప్రతి పని నీ జీవితానికి, ఇతరులకు సంబంధించిందే కానీ దైవానికి సంబంధించింది కాదు కదా. కాబట్టి నిర్మలంగా ప్రశాంతంగా చేసినట్లయితే ఆ పూజ యొక్క ఫలితం ఖచ్చితంగా ఉంది.
ఆ చేసేటప్పుడు మనసులో కలతలు, ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్తున్నాయి కాబట్టి విఫలమవుతున్నారు. కానీ పూజలో విఫలమైనందువల్ల తిరిగి మీలో దేన్ని కోరి నువ్వు పూజ చేస్తున్నావు దాన్ని ఫలితాన్ని నువ్వు పొందలేకపోతున్నావు. ఎందుకంటే నిర్మలమైనటువంటి మనస్సే అదే దానము, దయ, క్రియ, పూజ, ధ్యానము అన్నీ అదే అవుతుంది. ఎందుకంటే నిర్మలమైన మనస్సు ప్రశాంతంగా చేయడం అనేటువంటిది అదే ధ్యానం అన్నారు, ఆత్మవిచారణ అన్నారు, దైవానుగ్రహం పొందడం అన్నారు. ప్రతి ఒక్కటి కూడాను నిర్మలంగా ప్రశాంతంగా ఉండి చేసినట్లయితే ఆ నిర్మలత్వము, ప్రశాంతత అనేటువంటి దాంట్లో దైవం యొక్క కిరణాలు, దైవానుగ్రహం అనేటువంటిది పనిచేస్తూ ఉంటుంది. అందువల్ల ఆ పూజ అనేటువంటిది చేసినప్పుడు నీ మనసులో ఏవైతే నీకు కలతలు, సమస్యలు, నీ జీవితానికి బాధలు, దైవత్వానికి దూరం కావడం అనేటువంటిది జీవితంలో ప్రతినిత్యం కొనసాగుతూ ఉంటుంది. ఈ పూజ అనేటువంటిది నీవు సరైన రీతిలో నిర్మలంగా ప్రశాంతంగా చేసినట్లయితే నీలో ఉండేటువంటి కలతలు కానీ, బాధలు కానీ, విఘ్నాలు కానీ ఉండవు. ఉండనప్పుడు సహజంగా నీలో ఆ శక్తి పనిచేస్తుంది. పని చేసినప్పుడు నీలో మార్పు జరుగుతుంది. ఆ మార్పు జరిగినప్పుడు నాకు బాగుంది అని అంటావు. ఆ బాగుంది అనేటువంటిది ఏదైనా ఫలితాన్ని నువ్వు పొందినప్పుడు నాకు బాగుంది, బాగా జరిగింది అన్నాడు, అది కాదు. నిర్మలము ప్రశాంతత ఉన్నప్పుడు బాగుంది అనడం అనేటువంటిది దేనికి సంబంధించింది కాదు. ఆ బాగుంది అనేటువంటిది అక్కడ ఆలోచన లేదు, మనసు లేదు, ఏది లేదు. అందువల్ల బాగుంది అని అంటున్నావు. అప్పుడు నీ జీవితము బాగుంది, నీ మనసు బాగుంది, పూజ బాగుంది, అన్నీ బాగున్నాయి. అందువల్ల ఏమవుతుంది, జరిగేది జీవితంలో జరుగుతుంది. పూజలు ఎందుకు అని అంటే జరిగేది జరుగుతుంది, కానీ అది నీకు తెలియదు. ఒక 15 నిమిషాల తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా నీకు తెలియనప్పుడు ఇంకా జరిగేది జరుగుతుంది, పూజలు ఎందుకు అనడంలో అర్థమే లేదు. కాబట్టి ఎవరికి ఎప్పుడు ఏది జరుగుతుందో ఎవరికి తెలియదు. పూజ అనేటువంటిది ఏమి జరిగినా దానికి సంబంధం లేకుండా నిన్ను సంరక్షిస్తుంది. అంటే నువ్వు ఏ కార్యం చేస్తున్నా కూడాను మనిషిలో సమస్యలు, అల్లకల్లోలము, గందరగోళం ఉండేటువంటి పరిస్థితిలో మనస్సు అస్తవ్యస్తంగా వ్యవహారం చేస్తూ ఉంటుంది. కాబట్టి అది జరుగుతూ ఉంది, కానీ అస్తవ్యస్తంగా జరుగుతూ ఉంది. అలా జరగకుండా ఈ పూజ అనేటువంటిది చేస్తున్నప్పుడు, ఇప్పుడు ప్రొద్దున 6 గంటలు నువ్వు పూజ చేస్తున్నావు. 6 గంటలకు ముందు నీ మనస్సు ఎక్కడెక్కడికో పోతూ ఉంది, అశాంతిగా ఉంది. పూజ చేస్తున్నావు. పూజ చేస్తున్నప్పుడు నీలో నిర్మలంగా ప్రశాంతంగా పూజ చేస్తూ కూర్చున్నావు. అంటే నువ్వు 15 నిమిషాలు చేస్తావా, అర్ధగంట చేస్తావా, ఆ కాలంలో మాత్రం నీ మనస్సులో ఏ కలతలు లేవు కదా, ఏ కలతలు లేవు, ఏ సమస్యలు లేవు, నిర్మలంగా ఉంది. ఆ నిర్మలంగా ఉన్నటువంటి కాలం అనేటువంటిది పూజ మొదలు పెట్టినప్పుడు అది జరగబోయేదంతా కూడా నిర్మలంగా ఉందా లేదా? ఆ 15 నిమిషాలు జరగబోయేటువంటి పూజలో నువ్వు నిర్మలంగా ఉన్నావు కదా. ఆ నిర్మలంగా ఉన్నటువంటి దాన్ని పూజ అయిన తర్వాత కూడా ఆ నిర్మలంగా ఉండడం అనేటువంటిది కొనసాగిందనుకోండి ఒక గంట, ఒక గంట సేపు నీ లోపల ఏ కర్మలు పనిచేయవు. అంటే నీలో కలతలు లేవు, భేదాలు లేవు, సమస్యలు లేవు, నిర్మలంగా ఉన్నావు అంటే నీ భవిష్యత్తులో కూడాను అది నీకు ఉపయోగపడుతూ ఉంది. జరగబోయేదాన్ని భవిష్యత్తు అంటారు. అంటే జరగబోయే దాంట్లో కూడాను ఈ దివ్యశక్తి అనేటువంటిది పని చేస్తుంది కాబట్టి అది నీకు సమస్య లేకుండా పోతుంది. అదే నిర్మలంగా ప్రశాంతంగా ఉండి జీవితము కొనసాగిస్తూ పోతే జీవితం ఎక్కడుంది, సమస్యలు ఎక్కడున్నాయి? లేవండి. నీవు ఆ నిర్మలత్వం అనేటువంటిది పూజతో ప్రారంభం కావాలి, పూజతో ప్రారంభం కావాలి. అప్పుడు అది నిజమైనటువంటి పూజ అవుతుంది. దాని యొక్క ప్రభావం అనేటువంటిది నీకు వెంట పడుతుంది, నిన్ను వెంబడిస్తుంది, నీలో మార్పును తీసుకొస్తుంది. నువ్వు మారలేవు, నువ్వు మారడానికి అవకాశమే లేదు. ఎందుకంటే మారడం అనేటువంటిది మనసుకు లక్షణం కాబట్టి ఎప్పుడు అది మారుతూనే ఉంటుంది. నీ ఆలోచనలు కూడా మారుతూ ఉంటాయి. నువ్వు ఎల్లప్పుడూ ఆలోచన పరిధిలోనే జీవితాన్ని కొనసాగిస్తున్నావు కాబట్టి ఆలోచనలు మారుతున్నాయి, అనుభవాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. నిర్మలంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏ మార్పు జరగదు, ఏ మార్పు జరగదు. కాబట్టి ఆ మార్పు జరగని యొక్క స్థితి అలాగే కొనసాగినట్లయితే ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేసినప్పుడు కానీ, రమణ మహర్షి సమాధి దగ్గర కూర్చున్నప్పుడు కానీ, సమాధి హాల్లో కూర్చున్నప్పుడు కానీ మాకు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంది, నిర్మలంగా ఉంది అంటున్నారు. అక్కడ ఉన్నంతకాలము మాకు లోపల అసలు ఇంటికి రావాలని కానీ మాకుండేటువంటి బాధలు కానీ ఏవీ లేకుండా మేము అంత బాగున్నాము అని అంటున్నారు. గిరి ప్రదక్షిణలో కానీ అక్కడ ఉన్నప్పుడు కానీ. అప్పుడు ఏం జరుగుతోంది? నిర్మలంగా నువ్వు ఉన్నావంటే అక్కడే నీవు ఏ పూజలు చేయలేదు, ఏ కార్యక్రమాన్ని నువ్వు నిర్వహించలేదు అంటే దానికే అరుణాచలేశ్వరుని యొక్క కృప అన్నారు, రమణ మహర్షి యొక్క అనుగ్రహము అన్నారు. అది ఎవరు తెలుసుకుంటారు? కానీ అక్కడ నాకు బాగుంది అన్నారు. తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత 3 రోజుల, 4 రోజుల, 5 రోజుల, వారమా, వారి వారి పరిధిని బట్టి అది వెంటాడుతూనే ఉంటుంది. ఆ నిర్మలత్వము, ప్రశాంతత అనేది ఏదైతే